ఎంపీ అభ్యర్థి అరవింద్ రాయికల్ మండలంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ చక్కెర ఫ్యాక్టరీ బంద్ కావడానికి జీవన్ రెడ్డి కారణమన్నారు. మూడోసారి కూడా కేంద్రంలో bjp అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. మహిళా సంఘాలకు రాష్ట్ర ప్రభుత్వం ఒక్క పైసా కూడా ఇవ్వడం లేదని మండిపడ్డారు. ఉత్తర భారతదేశంలో కాంగ్రెస్కు ఒక్క పార్లమెంటు సీటు కూడా రాదన్నారు.
భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. ఏమమ్మా అందరికీ రాముల వారి ఆశీర్వాదం అక్షంతలు వచ్చినాయా? ఇంటికి వచ్చినాయా? వచ్చినాయి కదా. రామరాజ్య స్థాపన నరేంద్ర మోడీ గారు చేసిండ్రు మన దేశంలో 500 సంవత్సరాల తర్వాత. మన అందరి మహిళల ఆశీర్వాదం అందరిది, పెద్దల అందరిది నరేంద్ర మోడీ గారికి ఆశీర్వాదం ఉండాలి మనకు. ఇక మళ్ళా ఎన్నికలు వచ్చినాయి. మళ్ళా జగిత్యాలకి రాగానే ఇక్కడ మళ్ళా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి మళ్ళా జగిత్యాల సారే నిలబడ్డాడు. ఈ 15వ ఎలక్షన్ నిలబడుతున్నాడు సార్. 15 ఎలక్షన్, 11 సార్లు అసెంబ్లీ అయిపోయింది, 2 సార్లు ఎంపీ అయిపోయింది, ఒకసారి ఎమ్మెల్సీ అయిపోయింది, ఇప్పుడు మళ్ళా మూడోసారి ఎంపీ. సార్ 45 ఏళ్ల నుంచి ఎలక్షన్లు ఓట్లాడుతా ఉన్నారు. మరి జగిత్యాల పట్టణంలో జగిత్యాల నియోజకవర్గంకి ఏం చేసిండ్రు ఎవరన్నా చెప్పమంటే ఏళ్ళ వరకు ఎవ్వరు ఏం చెప్తలేరు. ఏదైనా ఒక పెద్ద పని చేసిండ్రు చెప్పిండ్రా ఎవరన్నా? చెప్తారా? చెప్పుండ్రి. పిల్లగాళ్ళు పార్టీలు అతీతం, పార్టీలు పక్కకు పెట్టుండ్రి. bjp, కాంగ్రెస్, trs ఇవన్నీ పక్కకు పెట్టుండ్రి. జీవన్ రెడ్డి గారు ఏమన్నా చెప్పుకోదగ్గ చేసిండ్రా? ఇక నేను మొదటిసారి ఎంపీగా నిలబడ్డా, గెలిచినా, మీ అందరి ఆశీర్వాదంతో గెలిచిన. నాకు 2 సంవత్సరాలు కరోనాల వేస్ట్ అయింది. 3 సంవత్సరాలు ఎంపీగా పనిచేసిన. పసుపు బోర్డు తెస్తా అన్న 40 ఏళ్ల నుంచి కొట్లాడుతున్న రైతులు పసుపు బోర్డు తీసుకొని వచ్చారు. పసుపు రేట్లు 15 సంవత్సరాల నుంచి పసుపు రేట్లు లేవు. అవి ఎట్లా పెంచాలనో, పసుపు రేట్లు ఏ రకంగా డిమాండ్ పెంచి రేట్లు పెంచాలనో చేసి చూపించిన. 5-6 వేలు ఉన్న పసుపు నిన్నటి రేటు కూడా 19,000 ఉన్నది. నేను 3 ఏళ్ళే ఉన్నా అమ్మ ఎంపీ. నేను నా గొప్పతనం కాదు ఇది, నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది నరేంద్ర మోడీ గొప్పతనం. ఇది జీవన్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పుర్రి. మా సత్తన్నకు దోస్తేనా చెప్పు. నవ్వుతుండు. శత్రువా? ఏ శత్రువు ఎలక్షన్ల టైంలో శత్రువు, తర్వాత దోస్తు. ఏం చేసిండు చెప్పుర్రి. ఇప్పుడు మన తమ్ముడు సోదరుడు చెప్పిండు, అరవింద్ అన్న ఒక్క రూపాయి సంపాదించలేదు, అవినీతి ఆరోపణ లేదు, ల్యాండ్ కబ్జా లేదు, ఇసుక మాఫియా లేదు, మొరం దందా లేదు. నరేంద్ర మోడీ దగ్గర పనిచేసేటప్పుడు అమ్మా ఇవన్నీ చేస్తే టికెట్ కూడా ఇయ్యాడు ఆయన.
ఇక్కడ ఎన్ఆర్ఐలు ఈ సారు ఉన్నాడు కదా, ఈ సారు గల్ఫ్ దేశాలలో మన పిల్లగాళ్ళు ఉన్నారు కదా, గల్ఫ్ దేశంలో భారతీయ జనతా పార్టీ పేరు ఇండియన్ పీపుల్ ఫోరం. అక్కడ అధ్యక్షుడు ఆయన. అక్కడే రాజకీయాలు చేయం కదా. 2013లో నరేంద్ర మోడీ గారు స్థాపింపజేసింది ఈ సంస్థని. అక్కడ bjp కేవలం సేవ చేస్తా ఉంటది. ఆడ కోవిడ్లా 8 ఫ్లైట్లు నడిపిన రాళ్ళు, 8 ఫ్లైట్లు మనోళ్ళు ఇండియాకి రానికి కరోనా సమయంలో 8 ఫ్లైట్లు ప్రధానమంత్రికి అక్కడి నుంచి సపోర్ట్ చేయడానికి 8 ఫ్లైట్లు వాళ్ళు నడిపిన నుంచి. కరోనాలా ఇంటింటికి రేషన్ పంపించిండు సారు మనోళ్ళ కాడ. మన అన్నదమ్ములకు అడుగుండ్రు, ఇండియన్ పీపుల్ ఫోరం ఆడ పనిచేస్తుందా లేదా మన సోదరుని అడుగుండ్రు. మొన్న వరదలు వచ్చినాయి పోయిన వారం 10 రోజుల కింద, అప్పుడు కూడా సేవ రేషన్ పంపించింది ఇంటింటికి. 24 డాక్టర్లు ఉంటారు ఎప్పుడు మన లేబర్ క్యాంపులల్లా. ఎవరికి ఏమి ఇబ్బంది అయినా ఇండియన్ పీపుల్ ఫోరం అంటే bjp ఆడ వాళ్ళకి తెలిస్తే డాక్టర్ పోయి సేవలు చేస్తాడు. ఇక్కడ డాక్టర్ లెక్క అగ్గకి రారాడ డాక్టర్లు బాగా ఖరీదు ఉంటది. 11 మంది అడ్వకేట్లు, వీసా ప్రాబ్లం వచ్చినా ఏజెంట్ మోసం చేసినా అక్కడ 11 మంది అడ్వకేట్లు ఫ్రీగా సర్వీస్ చేస్తారు. మన అంటే 10-11 సంవత్సరాల నుంచి ఎన్ఆర్ఐల కోసం ఏం ఓటు అవసరం లేదేమో, అక్కడేం ఓటేస్తారమ్మా, మనకి ఓటు వేసేది లేదు. కేవలం నరేంద్ర మోడీ ప్రవాస భారతీయుల కోసం సేవా కార్యక్రమం చేస్తున్న గల్ఫ్ దేశాలలో మొత్తం. ఇప్పుడు 45 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తున్న జీవన్ రెడ్డి గారికి ఇప్పుడు యాదకొచ్చారు ఎన్ఆర్ఐలు, ఇప్పుడు యాదకొచ్చారు ఎన్ఆర్ఐలు. గల్ఫ్ బోర్డు పెట్టిస్తారట రేవంత్ రెడ్డి తోటి, రాష్ట్ర ప్రభుత్వం తోటి గల్ఫ్ బోర్డు పెట్టిస్తారట, రాష్ట్ర ప్రభుత్వం తోటి నిజాం చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తారట. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేపించేటట్టయితే ఎంపీ ఎలక్షన్ కి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రికి ఎన్నుకునే ఎలక్షన్ నీకెందుకు ఓటేసుడు? నీకు ఆల్రెడీ ప్రభుత్వం ఉన్నది కదా, చేపించుకో. ఇప్పుడు ఏంటి ఓటేయాలి నీకు? నువ్వు చేస్తా అంటేనే కదా నీకు ఓటేసింది కాంగ్రెస్ పార్టీకి. మొన్న మీ ప్రభుత్వం వచ్చింది, మీ ప్రభుత్వం వచ్చింది ఎందుకు? తులం బంగారం ఇస్తా అన్నాడు. అని ఇళ్ళ రాయకల్ల పెళ్లిళ్ళు కాలే, ఇన్నిగాన ముహూర్తాలు ఉండే పోయిన నెల పెళ్లిళ్ళు కాలేదా? ఏ తులం బంగారం వచ్చిందా? 4,000 పెన్షన్ వచ్చిందా? 2,500 ప్రతి మహిళకు వచ్చిందా? వీళ్ళకి నిరుద్యోగ భృతి వచ్చిందా? రైతులకు 500 బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు, వచ్చినాయా? 2 పంటలు అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయంగానే డిసెంబర్ 9 నాడు మేము 500 ఎక్కించి కొంటాం అమ్మకుండ్రి అన్నాడు. ఆ డిసెంబర్ అయిపోయింది, మళ్ళా ఈ ఎండాకాలం పంట అయిపోయింది. తరుగు తీస్తున్నాడు కేసీఆర్, తీస్తున్నాడు, తరుగు తీస్తున్నాడు, కానీ 500 రూపాయల బోనస్ ఇయ్యలే. 15,000 చేస్తానన్నాడు రైతు బంధు, చేసిండా? 2 లక్షల రుణమాఫీ అన్నాడు, చేసిండా? నేను కూడా మీకు 10 తులాలు బంగారం ఇస్తా, వేస్తారా ఓటు?